Hi friends, welcome to my channel Venkatarao vlogs. Friends, అందరూ ఎలా మీ అందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందులో మీరు బాగుండాలి, మీతో పాటు మీ కుటుంబంతో పాటు నన్ను కూడా బాగుండాలని చెప్పి మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సరే ఫ్రెండ్స్, మరి ఈ విషయం ఏంటంటే మనలో చాలామంది ఏంటంటే సూటి పోటీల మాటలతో ఎదుటి వాళ్ళని బాగా ఇబ్బంది పెట్టేవాళ్ళు చాలా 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 ఎక్కువ మంది ఉన్నారు. అవునంటారా కాదంటారా? నేను ఈ విషయం ఎందుకు చెప్తానంటే, మనం ఏదో చిన్న పని మీద బయటికి బయలుదేరామని అనుకుందాం. ఇప్పుడు మగవాళ్ళు బయటికి వెళ్తారండి, ఏదో పని మీద బయటికి వెళ్తారు. చక్కగా ఆ సారు చక్కగా తయారయ్యి, అంటే నీట్గా తయారయ్యి ఏదో పని మీద బయటికి వెళ్ళాలి. మరి ఆ టైంలో గబుక్కునే ఎవరో ఒకళ్ళు ఎదురు వచ్చారనుకో, మీరు ఏం చేస్తారు? మీకు తెలుసు మీరు ఏం చేస్తారు. నిజం చెప్పండి. నా మాటలు వింటే మీకు కాస్త అటు ఇటుగా, అందరికీ తెలిసినయే, కొంచెం అటు ఇటుగా ఉంటాయి. ఏం లేదండి, ఎవరన్నా అలా చక్కగా ఏదైనా తయారయ్యి ఏదో పని మీద మగ మనిషి బయటికి వెళ్తే, ఎవరన్నా అలా ఎదురొస్తే, అయ్యా ఆగు ఆగు, ఒక్క ఐదు నిమిషాలు ఆగు, మంచినీళ్ళు తాగి వెళ్ళు అని చెప్పి మళ్ళీ పిలిచి కూర్చోపెట్టి కొంచెం ఓ మంచినీళ్ళు ఇచ్చి తాగి ఇప్పుడు వెళ్ళండి అని అటు ఇటు చూసుకొని ఎవరు లేకపోతే పంపిస్తాం. ఎందుకు? మన ఇంటి మనిషి బాగుండాలని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కోరుకుంటారు. ఆయన బాగుంటేనే కదండి ఇల్లు బాగుండేది. కానీ ఈ వెళ్ళేటప్పుడు కూడా కొంతమంది కావాలని మన మీద కచ్చి కట్టిన వాళ్ళు ఉంటారు, కానీ అది మనకి తెలియదు. కానీ మనతో స్నేహంగానే ఉంటారు, ప్రేమగానే ఉంటారు, బాగానే అక్క, అమ్మ, అయ్యా, తమ్ముడు, నానా, బ్రదరు అని మాట్లాడేవాళ్ళు కూడా ఉంటారు. కానీ మనం వెళ్ళే టయానికి ఓ పిల్లోడిని అడ్డం పెట్టుకొని, అదో పిల్లను అడ్డం పెట్టుకొని బూతులు పంచాంగం మొదలు పెడతారు. మీ అందరికీ తెలిసిందేది. ఎందుకంటే ఇట్టంటోళ్ళు ఎక్కువగా ఉన్నారు. ఎంతసేపు ఎదుటోడి మీద పేడ నీళ్లు చల్లడానికి, బురద చల్లడానికి, వాడి మీద లేనిపోయిన మాటలు మాట్లాడడానికి వీళ్ళ నోరులు ఎలా వస్తాయో, మనసు ఎలా వస్తుందో మనకైతే తెలియదు. వాళ్ళ సంసారాలు సరిగ్గా ఉండవండి, అట్లాంటి వాళ్ళు కాపురాలు సరిగ్గా ఉండవు. ఎందుకంటే వాళ్ళకే ఆ మాటలు వస్తాయి. ఎవరో ఏదో సంపాదించుకోవడానికి వెళ్తున్నారు, లేకపోతే ఏదో ఆఫీస్ పని మీద బయటికి వెళ్తున్నారు, లేదంటే ఏదో పంచన పని మీద వెళ్తున్నారు. ఏ ఇప్పుడు ఎదురు రాకపోతే నీకేమైనా ఒరిగిందా? ఆగితే ఒక ఐదు నిమిషాలు ఏమైంది తెలిసిన వాళ్ళు, కొంచెం పెద్దవాళ్ళు, కాస్త బ్రెయిన్ ఉన్నవాళ్ళు ఎవరిని ఎదురొస్తే కొంచెం పక్కకెళ్ళి తప్పుకొని ఆ మనిషి వెళ్ళేదాకా కాస్త ఆగుతారు. ఇది ఒరిజినల్గా మర్యాద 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 ఇచ్చాలి. ఎందుకు ఇచ్చాలి? మనం మంచివాళ్ళం కాబట్టి. ఎవరైనా సరే మంచి చెడు పక్కన పెట్టండి ముందు. సరే, మనం మనకు మంచితనం ఉంది కాబట్టి మనకు ఆ మర్యాద ఇస్తున్నారు. కాబట్టి ఈ రకంగా మర్యాద ఇచ్చేవాళ్ళు ఉన్నారు. మరి మర్యాద ఇవ్వకోకుండా ఆడిపోతే మనకెంత, ఈడిపోతే మనకెందుకు అని చెప్పి గబగబా వచ్చేసేవాళ్ళు కూడా ఉంటారు. ఆలోచన ఉండదు, ఆలోచన ఏముండదు. ఎవరితో ఎవడు పోతే మనకెందుకు, మనం బాగుండాలి.
కానీ ఫ్రెండ్స్, నేను చెప్పేది ఒకటే, మన ముందు చక్కగా ప్రేమతో నటించి మంచిగా మాట్లాడి, మీరంటే చాలా ఇదండి అదండి ఇదండి గౌరవం చెప్పి వాయిస్ కూడా బాగా తగ్గించి చాలా మర్యాదపూర్వకంగా వినయంగా మాట్లాడతారు. అసలు ఎలా ఉంటుందంటే ఏదో ఏదో అంటారు, వినయంగా మాట్లాడడం అంటే ఏదో నమ్మించి ఏదో చేస్తారు చూసారా, అంత అంత లౌక్యంగా మాట్లాడతారు. మనకు అది తెలియదు, ఓహో నిజమే వీళ్ళు చాలా ఇదిగా మాట్లాడుతున్నారు అని చెప్పి మనం కూడా మనసులో కొంచెం మనకే ఉంటుంది, మన దగ్గర కూడా తప్పు ఉంది, ఇక్కడ ఎవరిని పడితే అది నమ్మకూడదు. కానీ మనం నమ్ముతాం, జాలి పడతాం కాబట్టి నేను ముఖ్యంగా జాలి అండి, అవునంటారు కాదంటారా? నేను చాలా మందికి ఈ జాలే, ఈ జాలి వల్ల ఎంతమంది నష్టపోయారో తెలుసా? చాలా మంది, అందులో నేను కూడా ఉన్నాను. మీరు నష్టపోతారు, నష్టపోండి. జాలి అనేది ప్రతి మనిషికి ఉంటుందండి, ప్రతి మనిషిలో ఉంటుంది, కొంతమందికి ఉండదు, ప్రతి మనిషికి ఉండదు. ఆ మనిషిలో కొంతమంది మాత్రమే కాస్త హక్కును చేర్చుకుంటారు ఆ జాలికి, బాధ కలిగిద్ది, అయ్యయ్యో ఒక మనిషిని పొరపాటున ఇట్టాగా అన్నానే, పొరపాటున ఇట్లా తిట్టానే, అతనికి ఇట్లా మాట్లాడానే, ఆమెతో ఇట్లా అన్నానే అని చెప్పేసి కొంతమంది మాత్రమే బాధపడతారు, అందరూ కాదండి. ఆ కొంతమంది ఆ జాలిపడి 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 ఆ జాలి పడే వాళ్ళకి ఎక్కువ దెబ్బలు తగులుతున్నాయి. వాస్తవంగా అది మీకు జరిగే ఉంటుంది, మీలాంటి వాళ్ళకి ఎంతమందికి జరిగి ఉంటుందో మీరు మీ కామెంట్ ద్వారా నాకు తెలుస్తుంది. కానీ ఇక్కడ ఇంకొక విషయం, ఇలాగా మనం బయలుదేరే ముందు ఒక పిల్లల్ని అడ్డం పెట్టేసి పచ్చిబూతులు తిట్టుకుంటూ అదొక సునకానందం అన్నమాట. ఏదో చెప్తారు చూసారా సునకానందం అని, ఆ సునకానందం ఎవరిని తిడతారో తెలియదు, ఆ మనిషి బయటకు వస్తేనే తిడతారు, ఆ మనిషి బయటకు వస్తేనే తిడతారు, ఆ మనిషి బయటకు వస్తేనే తిడతారు, ఆ మనిషి రాకపోతే తిట్టరు. కానీ ఈ మనిషికి అర్థం కాదు, నన్ను తిడుతున్నారా ఎవరు తిడుతున్నారా అని కొంచెం డైనమోలా పడతాడు. అంటే వాస్తవంగా డౌటు కాస్త గోక్కుంటారు గీక్కుంటారు అలా చేస్తాము, అయినా సరే ఆలోచన వస్తారు రాదు. కానీ వాస్తవంగా వాళ్ళని అడ్డం పెట్టుకుని తిట్టేది మనల్ని. కానీ మనకి గ్రహించను, వాళ్ళు మనతో బాగానే మాట్లాడారు కదా, మరి వీళ్ళు అంత బాగానే మాట్లాడి మనల్ని ఎందుకు తిడతారు, అసలు మనం ఏం చేసాం, మనం ఏం తప్పు చేయలేదు కదా. కాదు కాదు, ఇక్కడ ఇక్కడ నువ్వు సంపాదించకూడదు, నువ్వు మొత్తం మటాష్ అయిపోవాలి, మట్టి కొట్టుకుపోవాలి అని చూసే రకాలే ఎక్కువగా ఉంటారు. అట్లాంటి తలక మాసినోడు కూడా ఎక్కడొకక్కడ మన వీధిలో తగులుతూనే ఉంటారు. అందులో మీకు ఎంతమంది ఉన్నారో నాకైతే తెలియదు, కానీ ప్రస్తుతానికి సొసైటీలో వీళ్ళు ఎక్కువైపోయారు. వీళ్ళ గురించి మనం ఇలాగ వీడియోలు చేసి పెట్టినా సరే చూడరు. ఎందుకు చూస్తారు? మంచి అంటే ఎవడ చూడండి, ఒక చెడుగా చెప్పి ఏదన్నా చెడు మాటలు చెప్పి బూతులు నాకు చెప్తే అది చక్కగా తుక్కుపద్దు మనసుకి, ఆ వీడియోలు చక్కగా చూస్తారు. ఇలాంటివి చూడరు. ఎందుకంటే ఇక్కడ జ్ఞానం కలిగేవి చాలా ఉన్నాయి. ఒక మనం చెప్పేది రియాలిటీగా ఉంటుంది, మనం చెప్పే ప్రతి మాట అక్షరం అన్నీ మనకి జరుగుతున్నవే మీకు నేను చెప్తున్నాను. అంతే కదా ఫ్రెండ్స్, జనాలకి మంచి ఎందుకు? ఇప్పుడు రోడ్డు మీద పోతున్నావు, రోడ్డు మీద నీకు వంద రూపాయలు దొరికినాయి, నువ్వు తీయలేకపోతున్నావు, ఈ లోపు ఒకడు వచ్చి తీసేస్తాడు. ఇక్కడ ఏంటి ఆలోచిస్తావు, తీద్దామా వద్దా, ఎవరన్నా తీస్తే వాళ్ళు ఎవరన్నా చూస్తే ఇది నాది అంటే అదొక రకమైన మొహం చిన్నగుచ్చుకొని అది ఫేస్ మారిపోద్ది, ముందు కొంచెం భయం కూడా వస్తుంది కొంతమందికి. కొంతమందికి ఆ సిగ్గు ఉండదు, ఏమన్నా పక్కన వెళ్తారు, కాలు వేసి చెయ్యేసి తీసేసుకుంటారు.
ఒకరిదో ఒక స్టైలు. ఇప్పుడు నువ్వు తీయపోతే ఆడు తీస్తాడు, ఆడు తీయపోతే ఈడు తీయడు. ఎవడన్నా తీయాల్సిందే. మనం కొంచెం ఆలోచిస్తాం కాబట్టి మనకు దక్కం. కాబట్టి ఆ జాలి అనేది అది ఎంత మాత్రాన్ని ఉపయోగించుకోవాలో అంత మాత్రానే ఉపయోగించు. ప్రతిదానికి జాలి పడితే లాస్ట్కి జనాలందరూ కలిసి నిన్ను జాలీగా చూడాల్సి వస్తుంది. ఆ స్టేజీకి వచ్చేస్తాం. జాలి అంత పనికిరాదు. ఎంతవరకు జాలి అంతవరకే, నువ్వు కొంతవరకు పడు. అంతకు మించి పడితే లాస్ట్కి నిన్ను చూసి జనాలు జాలి పడే టయానికి దగ్గరికి వస్తుంది. తర్వాత నెత్తి మీద మనం బొచ్చు చేసుకోవడం తప్ప ఏముండదు. మనంతా అయిపోద్ది, సినిమా అయిపోతే ఇక మనం బెట్ట మొహం వేసుకుని మనం చూస్తామంటే ఆ జనాలంతా మన ఇంకా చూసి అయ్యయ్యో ఈడేంటి ఒకప్పుడు ఇట్లా ఉండేవాడు ఇట్లా అయిపోయాడు ఏంటి అని చెప్పి వాళ్ళు మనం చూసి జాలిపడే సమయం దగ్గర పడిపోద్ది ఫ్రెండ్స్. అలాగా ఇలా మనం నడుస్తూ ఉన్నప్పుడు వంద మాటలు వంద రకాలుగా మాట్లాడే ఆడవాళ్ళు మగవాళ్ళు ఇలాగా వాళ్ళు వీళ్ళు అని కాకుండా తిడతానే ఉంటారు. కొంతమందికి పని పాట ఉండదు, ఇళ్ళకాడ కూర్చొని అదే పని అదే సొల్లు అదే గోల. వాస్తవా కాదు? మీకు తెలిసిందంతా నాకు తెలియదండి, కానీ మీరే నేర్పించాలి. వాస్తవంగా చెప్పా, నిజం చెప్పా. అంటే నిజం చెప్తే మీరు నమ్మరా? వాస్తవమే కదా. కూర్చొని తినేసి పొద్దున్నే ఓ టిఫినో ఏదో తినేసి ఓ అరుగుల మీద కూర్చొని ఏ పని లేక ఏ మాటలు ఏ ముచ్చట్లు ఏ వాళ్ళిట్టా వీళ్ళిట్టా వీళ్ళిట్టా వాళ్ళిట్టా ఎవరెట్టా పోతే నీకెందుకు? నీకు బాగుంటే బా నువ్వు నీ సంసారం బాగుండాలని చూసుకోవే, ఎదుటోడి గురించి నీకెందుకు? ఇలాగా సొసైటీలో సంఘంలో చాలా మంది ఎక్కువైపోయి మనల్ని మనలాంటి వాళ్ళని అంటే మంచి వ్యక్తుల్ని బాధ పెట్టి ఇబ్బంది పెట్టి అదొక రకమైన సు అంటే సునకానందం, ఒక సైకో అనమాట వాళ్ళు. అదొక రకమైన తృప్తి, ఆనందం. వీళ్ళ దగ్గర డబ్బు ఉండదు, ఏముండదు. వీళ్ళు తెల్లలు లేచి డొక్కాడితే రెక్కాడదు అన్నట్టుగా ఉంటుంది వీళ్ళ పరిస్థితి. ఇలాగే ఉంటుంది. ఇళ్లలో చూస్తారు తెల్లలు లేకపోతే కొట్టుకోవడం తిట్టుకోవడం కొట్టుకోవడం తిట్టుకోవడం, ఇంకేముండదు. పిల్లలు చూస్తే వీళ్ళ మాట వినరు, పెద్దలు చూస్తే కొట్టుకోవడం తిట్టుకోవడం, ఇవే పనులు ఏముండవు వీళ్ళకి. ఎంతసేపు ఎదుటోళ్ళ మీద పడి ఏడవటమే జీవితాంతం. వీళ్ళ బతుకంతా ఎదుటోళ్ళని చూసి ఏడవడమే తప్ప ఆ ఎదుటోళ్ళు ఏడ్చేవాళ్ళు అవతలోళ్ళు వాళ్ళు ఎప్పుడు హ్యాపీగా సంతోషంగా చక్కగా ఉంటారు. కాబట్టి వాళ్ళ గురించి మనం పట్టించుకోవాల్సిన అవసరం ఏం లేదు. మన పని ఏంటి, మన గోల్ ఏంటి, మన పనులు ఏంటి అనేది మనం చూసుకోవాలి. వాళ్ళ గురించి పట్టుకొని మనం టైం వేస్ట్ చేసుకుంటే ఒక్క అడుగు కూడా మనం ముందుకెళ్ళాం. అది మాత్రం ముఖ్యంగా బ్రెయిన్లో నాటుకోండి, పెట్టుకోండి. వాళ్ళ గురించి మనకొద్దు. మన పని మన గోల్, మన పని మన గోల్, మన సంసారం మన ఇల్లు మనం. ఇటంటి వా ఇట్లాంటి దరిద్రుల్ని పట్టించుకోవాల్సిన అవసరం మనకి ఎంత మాత్రం లేదని చెప్పి నా మనసు కనిపిస్తుంది. నేను అలాంటి దరిద్రుల్ని కొంతమందిని ఎలా నెట్టేశా. మీరు ఎట్టా నెట్టేస్తారో ఇటా నెట్టేస్తారో ఇటా నెట్టేస్తారో ఇటా నెట్టేస్తారో మీ ఇష్టం. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే, ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే మీ కామెంట్, మీ అభిప్రాయాలు నాకు తెలిపి నన్ను ప్రోత్సహించి ఇలాంటి వీడియోలు చెయ్యొచ్చా చెయ్యకూడదా అనేది మీకే వదిలేస్తున్నాను. ఎందుకంటే సొసైటీలో ఇలాంటి కుళ్ళు ఎక్కువైపోయిందండి. ఒకడు సంపాదిస్తున్నా సరే ఏడ్చే వాళ్ళు ఎక్కువైపోయారు. నేను ఈరోజు చేయడానికి కారణం. సరే ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని మా వాళ్ళు లైక్ చేసి నన్ను ముందుంచి నొప్పుతారని సదా మీ వెంకట్రావు, మీ Venkatarao vlogs. Thank you, thank you for watching, thank you. Next మంచి కంటెంట్తో మంచి వీడియోతో మీ ముందు ఉంటా మీ Venkatrao. Bye bye, bye bye.